ఒక నిమిషం, ఒక నిమిషం.
ప్రజల విద్యా వైద్యం, ప్రజల ఉచిత విద్యా వైద్యం, మెడికల్ కాలేజీల వెంటనే.
సందర్భంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రైవేటీకరణ అంటే వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి ఈ ప్రజల డబ్బుతోటి కట్టినటువంటి కాలేజీల్ని దానాదత్తం చేయడం యావత్ రాష్ట్రం అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇవాళ అది కరెక్ట్ కాదు కనుక ఖచ్చితంగా ఏదైతే పేద ప్రజల కోసం ఈ మెడికల్ కాలేజీలు అందుబాటులో తీసుకురావడం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆ కాలేజీల్ని వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటిది, ప్రజల యొక్క సొమ్ముని వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు కట్టబెడతాం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ప్రక్రియ ఇది. దీన్ని యావత్ రాష్ట్రం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. దాని అందులో భాగంగానే ఇవాళ YSRCP పిలుపు మేరకు మరి ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్లు, విద్యార్థులు, అన్ని రంగాలలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా.
ఒక ఉప్పెనలా భీమవరం నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఇన్ని వేల మంది రోడ్డు ఎక్కుతున్నారంటే నిజంగా మీరు చేస్తున్నటువంటి పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి మేమందరం కూడా ప్రజల పక్షాన్ని ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం. అలాగే ఈ రోజున కూడా మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ రోజున ఆ కార్యక్రమానికి.